హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వైఖరి భిన్నంగా ఉందని, రానున్న రోజుల్లో బీజేపీ పార్టీలో చేరుతాడనే సందేహాలు వ్యక్తమవుతున్నాయని హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి ప్రణవ్ బాబు అన్నారు. హుజురాబాద్ నియోజకవర్గం మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి వైఖరిని నిరసిస్తూ రానున్న రోజుల్లో ప్రజలే ఆయన నిలదీస్తారని, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వైఖరి భిన్నంగా ఉందని, బీజేపీ నాయకులతో దోస్తీ కడుతూ వారితో సౌఖ్యంగా ఉంటున్నారని, ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ రానున్న రోజుల్లో పూర్తి కనుమరుగవుతుందని ముందస్తుగానే ఆలోచించిన కౌశిక్ రెడ్డి బీజేపీ నాయకులతో దోస్తీ చేస్తూ ఆ దిశగా అడుగులు వేస్తున్నారని అనుమానం వ్యక్తం చేశారు.
పైన నిలదీసే రోజు తొందరలో ఉంది కౌశిక్ రెడ్డి అని నేను తెలియజేస్తూ, మరి దాంతోపాటు మొన్నటి మొన్న మా అందరికీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఒక పెద్ద అనుమానం ఉంది. ఎందుకంటే ఈ మధ్య బీజేపీ అక్కడేమో మీడియాలో అందరు పార్టీతో ఉన్నప్పుడేమో బీజేపీ నాయకులను తిడుతున్నాడు, మరి తర్వాత సోపత్ చేసుకుంటూ తిరుగుతున్నారు వాళ్ళ చుట్టూ. మాకెందుకో ఇక్కడ అనుమానం ఉంది ఖచ్చితంగా రానున్న రోజుల్లో, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ భూస్థాపన అయిపోతుంది, వాళ్ళ పార్టీలనే అక్కడ అన్నొక దిక్కు, చెల్లొక దిక్కు, మరి వేరే నాయకులు ఒక దిక్కు. పాపం ఆ పెద్ద మనిషి అనారోగ్యంగా ఉన్నారు, పాపం బాధ పెడుతున్నారు అందరు కలిసి అతన్ని. మరి పార్టీ అనేది నేలమట్టం అయ్యే రోజులు దగ్గరుంది కాబట్టి మరి ఇతను ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏమో అవకాశవాది, ఖచ్చితంగా మాకు అనుమానం ఉంది ఇతను త్వరలో బీజేపీ పార్టీలో జాయిన్ అయినందుకే చూస్తున్నాడని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ మా ఇక్కడికి వచ్చే బలంగా మాకు అనుమానం ఉందని తెలియజేస్తూ.